Hi, hello, welcome back to Saiamrutha Collections. Uh, this is Western tops and from now my mother will continue the lyrics.
Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇవి వచ్చేసి ఆరిఫా బ్రాండ్ టాప్స్ అండి. వెస్టర్న్ మోడల్ వచ్చేసాయి. ఇక్కడ వచ్చేసి వి షేప్లో వచ్చేసింది నెక్ ప్యాటర్న్. అండ్ ఇక్కడ వచ్చేసి క్రాస్గా వస్తుంది. అండ్ మీకు వచ్చేసి పికాక్ బ్లూ కలర్లో వచ్చేసి ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది. ఇక్కడ ఫ్రంట్ వరకు మీకు క్రష్ లాగా వస్తుందండి. ఇక్కడ వచ్చేసి మీకు బెల్ట్ లా వచ్చేసింది. And silver and gold metallic కలర్లో వచ్చేసిందండి. అండ్ ఇక్కడ వచ్చేసి క్రష్ లాగా వచ్చేస్తుంది. క్రష్ విత్ జార్జెట్ ఫ్యాబ్రిక్లో అండి, విత్ ఫ్లోరల్ ప్రింట్. కింద వచ్చేసి మీకు జిగ్ జాగ్ లాగా వచ్చేస్తుంది. నాట్ వేసుకోవటానికి థ్రెడ్స్ కూడా వచ్చేసాయి. జస్ట్ ఈ టాప్స్ కాస్ట్ వచ్చేసి మీకు సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. మీకు కానీ నచ్చినట్టయితే స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ చేసేసి. నెక్స్ట్ టాప్ వచ్చేసి ఎక్సెల్ ఎక్సెల్ సైజ్లోనే వచ్చేసిందండి. ఆరిఫా బ్రాండ్. సేమ్ ఇక్కడ వచ్చేసి నెక్ దగ్గర మీకు ఇలా వీ నెక్ వస్తుంది. అండ్ ఇక్కడ క్రష్ వస్తుంది. ఇక్కడ హిప్ దగ్గర బెల్ట్లా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి dark wine colour with purple colour కాంబినేషన్లో వచ్చేసింది with floral design and zig zag కూడా వచ్చేసింది మీకు డౌన్ పార్ట్లో. లుక్ అయితే మీకు వేర్ చేస్తే ఇలా వస్తుందండి. రిఫరెన్స్ పిక్ వచ్చేసి జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి మీకు. నెక్స్ట్ టాప్ వచ్చేసి మెరూన్ విత్ పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చేసిందండి. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ మీకు స్ట్రెచబుల్ వస్తుంది అండ్ we నెక్తో వచ్చేసిందండి. హిప్ దగ్గర belt, same crush with georgette fabric, floral design with లైనింగ్తో available. Next top వచ్చేసి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. Black with ash colour combination వచ్చేసింది. హ్యాండ్స్ వచ్చేసి మీకు three three fourth hands with ఇక్కడ వచ్చేసి మీకు బెల్ట్ పైపింగ్లా వస్తుంది. అండ్ కుచ్చులు కూడా వచ్చేసాయండి. డిఫరెంట్గా వచ్చేసింది హ్యాండ్స్ వచ్చేసి. అండ్ అలానే హిప్ దగ్గర బెల్ట్ వస్తుంది. నాట్ వేసుకోవడానికి థ్రెడ్స్ వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి మీకు జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. నెక్ పార్ట్ నెక్ పార్ట్ వచ్చేసి మీకు ఇలా ఫ్రిల్స్ డిజైన్ వస్తుంది నెక్ దగ్గర. అండ్ హ్యాండ్స్ వచ్చేసి బటర్ఫ్లై హ్యాండ్స్ వచ్చేస్తాయి. హిప్ దగ్గర మీకు స్ట్రెచబుల్ వచ్చేస్తుంది. అండ్ మీకు ఇక్కడ వచ్చేసి ఫ్రిల్స్ డిజైన్ వస్తుంది. కింద వచ్చేసి మీకు చిన్న ఫ్రిల్స్ లాగా ఇక్కడ ఫ్రిల్స్ లాగా వచ్చేసాయి. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు జిగ్ జాగ్ ఉంటుంది. లైనింగ్ కూడా మీకు డౌన్ వరకు ఉంటుంది. Just six hundred. Next western top వచ్చేసి మీకు black colour with Kalamkari design వచ్చేసిందండి. సూపర్గా ఉంది. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్లో ఉంది. నెక్ ప్యాటర్న్ ఫ్రిల్స్ వస్తుంది. అలానే మీకు వచ్చేసి జార్జెట్ జార్జెట్ ఫ్యాబ్రిక్లో మీకు బటర్ఫ్లై హ్యాండ్స్ వచ్చేస్తాయి. అండ్ బ్యాక్ సైడ్ జిప్ కూడా ఉంటుందండి. హై నెక్ ఉండడం వల్ల బ్యాక్ సైడ్ జిప్ వచ్చేస్తుంది. డౌన్ పార్ట్ వచ్చేసి మీకు విత్ ఫ్రిల్స్తో వచ్చేస్తుందండి. ఇక్కడ ఒక స్టెప్లా ఉంటుంది, విత్ ఫ్రిల్ వస్తుంది. కలంకారీ డిజైన్ వచ్చేసి జస్ట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. ఎక్సెల్ సైజ్ తీసుకుంటే డబుల్ ఎక్సెల్ వరకు సరిపోతాయి.
నెక్స్ట్ టాప్ వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి. నావీ బ్లూ కలర్లో విత్ రోజ్ ఫ్లవర్స్తో ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది. నెక్ వచ్చేసి హై నెక్ విత్ ఫ్రిల్స్ వచ్చేస్తాయి. అండ్ హ్యాండ్స్ వచ్చేసి బటర్ఫ్లై హ్యాండ్స్ వస్తుంది. హ్యాండ్స్ కూడా టూ స్టెప్స్ వస్తాయండి. ఇన్నర్లో షార్ట్ హ్యాండ్స్ వచ్చేసి పైన వచ్చేసి మీకు విత్ విత్ ఫ్రిల్స్తో బటర్ఫ్లై హ్యాండ్స్ వస్తాయి. హిప్ దగ్గర ఎలాస్టిక్ ఉంటుంది, మీకు స్ట్రెచబుల్ ఉంటుంది. అండ్ డౌన్ పార్ట్ వచ్చేసి టూ స్టెప్స్ లాగా ఇక్కడ ఒక ఫ్రిల్స్ లాగా వచ్చేస్తుంది. జస్ట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. లైనింగ్ అయితే మీకు డౌన్ పార్ట్ వరకు లైనింగ్ హెవీ క్వాలిటీ వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంది. టాప్ వచ్చేసి మీకు X L size and double X L size two sizes available ఉన్నాయండి. Dark navy blue western dress చాలా చాలా బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది విత్ లైట్ వెయిట్. వచ్చేసి మీకు బేబీ పింక్ కలర్ అండి. డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో వచ్చేసింది విత్ హై నెక్ వచ్చేసింది. అండ్ మీకు వచ్చేసి బటర్ఫ్లై హ్యాండ్స్ వచ్చేసాయి. అండ్ ఇక్కడ వచ్చేసి హిప్ దగ్గర స్ట్రెచబుల్ వస్తుంది. White and light blue colour కాంబినేషన్లో విత్ బేబీ పింక్తో చాలా చాలా బాగుందండి. ఇక్కడ వచ్చేసి ఒక స్టెప్లా కనిపిస్తుంది మీకు. జస్ట్ ఈ టాప్ కాస్ట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ చేసి. వచ్చేసి మీకు ఎక్సెల్ సైజ్లో వచ్చేసిందండి. నెక్ ప్యాటర్న్ అంతా మీకు ఇలా డిజైన్ వచ్చేస్తుంది. Embroidery design with sequence with lace border వస్తుంది. ఇక్కడ వచ్చేసి మీకు టాజల్స్ లాగా వచ్చేసాయి. చాలా చాలా బాగుంది. అండ్ హ్యాండ్స్ కూడా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేసాయండి. అండ్ ఇది వచ్చేసి cut cuts pattern. And down part వచ్చేసి మీకు ఇలా టాజల్స్ వచ్చేసాయి. ప్యాంట్ వచ్చేసి మీకు ప్లాజో ప్యాంట్ వస్తుంది. అండ్ డౌన్ పార్ట్ వచ్చేసి మీకు ఇక్కడ ఫ్రిల్స్లా వచ్చేసింది విత్ లేస్ కూడా వచ్చేస్తుందండి. జస్ట్ ఇది వచ్చేసి సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. మీకు టూ సైడ్స్ పాకెట్స్ వచ్చేసాయండి. అండ్ విత్ లేస్తో పాకెట్ వచ్చేసింది టూ సైడ్స్. అండ్ హ్యాండ్స్ కూడా మీకు. నెక్స్ట్ వచ్చేసి ఎక్సెల్ సైజ్లో అండి. ఇవి వచ్చేసి త్రీ పీస్ సెట్. మీకు వచ్చేసి ఇక్కడ నెక్ ప్యాటర్న్ దగ్గర ఎంబ్రాయిడరీ వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇక్కత్ డిజైన్లో వస్తుందండి. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేసాయి. సైడ్ కట్స్ ఉంటుంది. అండ్ మీకు వచ్చేసి ప్లాజో ప్యాంట్ వస్తుందండి. లైట్ పిస్తా గ్రీన్ కలర్కి బ్లాక్ కలర్ డిజైన్ వచ్చేసింది.
చెప్పానా?
అండ్ చున్నీ వచ్చేసి మీకు టూ కలర్స్లో వచ్చేస్తుందండి. White and pista green white and pista green colour కాంబినేషన్లో వస్తుంది. జస్ట్ త్రీ పీస్ సెట్ అండి. ఇది వచ్చేసి మీకు నెక్స్ట్ త్రీ పీస్ సెట్ వచ్చేసి ఇది వచ్చేసి pink and cream colour combination అండి. ఎక్సెల్ సైజ్లో వచ్చేసింది. అలానే ఇక్కడ వచ్చేసి ఎంబ్రాయిడరీ వచ్చేసింది. హ్యాండ్స్ వచ్చేసి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేస్తాయి. అండ్ డ్రెస్ మొత్తం మీకు సైడ్ కట్స్లా వచ్చేస్తుందండి. నీ కింద వరకు వచ్చేస్తాయి. అలానే మీకు ప్లాజో ప్యాంట్ వచ్చేస్తుంది. చున్నీ వచ్చేసి మీకు డబల్ షేడ్లో వస్తుందండి. క్రీమ్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఈ త్రీ పీస్ సెట్ కాస్ట్ వచ్చేసి జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి అవైలబుల్గా ఉందండి సాయిఅమృత కలెక్షన్స్లో. నెక్స్ట్ వచ్చేసి త్రీ పీస్ సెట్లోనే మీకు డబల్ కలర్ షైనింగ్ వస్తుందండి. ఇది వచ్చేసి అండ్ రయాన్ అండ్ కాటన్ మిక్స్లో వస్తుంది. నెక్ ప్యాటర్న్ దగ్గర మీకు ఎంబ్రాయిడరీ వస్తుంది విత్ గోల్డ్ మైకా ప్రింట్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేస్తాయి.
మీకు వచ్చేసి ప్లాజో ప్యాంట్ వస్తుందండి, సెమీ ప్లాజో వచ్చేస్తుంది. అండ్ చున్నీ వచ్చేసి మీకు magenta pink and cream colour కాంబినేషన్లో వస్తుందండి. జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయండి సాయిఅమృత కలెక్షన్స్లో. నెక్స్ట్ వచ్చేసి త్రీ పీస్ సెట్ అండి. ప్యూర్ కాటన్లో వచ్చేసింది విత్ రౌండ్ నెక్. చాలా చాలా బాగుందండి. హ్యాండ్స్ వచ్చేసి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేసాయి. And sky blue and brown green colour కాంబినేషన్లో చాలా బాగుంది. ఇక్కత్ డిజైన్, వైట్ పైన వచ్చేసి ఇక్కత్ డిజైన్ స్ట్రైట్ కట్ వచ్చేస్తుంది మీకు. టాప్ వచ్చేసి స్ట్రైట్ కట్ వస్తుంది. అండ్ మీకు వచ్చేసి బాటమ్ వచ్చేసి పటియాలా సెమీ పటియాలా ప్యాంట్ వచ్చేస్తుందండి. ప్యూర్ కాటన్లో వచ్చేసింది. అండ్ చున్నీ వచ్చేసి మీకు వైట్ పైన వైట్ పైన వచ్చేసి ఇక్కత్ డిజైన్ వచ్చేసిందండి. చాలా బాగుంది క్వాలిటీ వచ్చేసి. చున్నీ కూడా చాలా పెద్దగా వచ్చేస్తుంది. జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి అవైలబుల్గా ఉందండి సాయిఅమృత కలెక్షన్స్లో. మీకు కానీ నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ త్రీ పీస్ సెట్ వచ్చేసి ఎక్సెల్ సైజ్లో వచ్చేసిందండి. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజు. వైట్ పైన మీకు లీవ్స్ అండ్ ఫ్లవర్స్ అండి, డిజిటల్ డిజైన్లో వచ్చేసింది. ఇది వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేసాయి. అండ్ నెక్ ప్యాటర్న్ వచ్చేసి మీకు ఇలా ఎంబ్రాయిడరీ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి స్ట్రైట్ కట్ అండి. జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి అవైలబుల్గా ఉంది మీకు వచ్చేసి. అండ్ ఇది వచ్చేసి మీకు ప్యాంట్ ప్లాజో ప్యాంట్ వచ్చేస్తుందండి with chunni. Next three piece set వచ్చేసి ఆలియా కట్లోనే ఇక్కడ వచ్చేసి వీనెక్ వచ్చిందండి. ఎక్సెల్ సైజ్లో ఉంది. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్ ఉన్న డబుల్ ఎక్సెల్ సైజ్ వరకు సరిపోతుందండి. అలానే హ్యాండ్స్ వచ్చేసి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చాయి. ఇక్కడ లేస్ మీకు ఏదైతే నెక్ ప్యాటర్న్లో లేస్ వచ్చిందో హ్యాండ్స్ కూడా లేస్ వచ్చేసిందండి. అండ్ ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది హ్యాండ్స్కి వచ్చేసి. అండ్ బాటమ్ అంతా మీకు ఫ్లవర్స్ విత్ షైనీ మెటీరియల్ అండి. ఇది వచ్చేసి ఆలియా కట్, సైడ్ కట్లా వస్తుంది, అంబ్రిల్లాలా అనిపిస్తుంది మీకు చూస్తానికి. అండ్ ప్యాంట్ వచ్చేసి మీకు బాటమ్ వచ్చేసి సెమీ ప్లాజో ప్యాంట్లా వచ్చేసింది. అన్ని కలర్స్ మీకు ఏవైతే టాప్లో యూస్ చేసిన కలర్స్ అన్ని మిక్స్ చేసి షైనీ ఫ్యాబ్రిక్ అండ్ లైట్ వెయిట్లో ఉందండి. ఇది వచ్చేసి చున్నీ వచ్చేసి మీకు పికాక్ బ్లూ కలర్లోనే కోటాబత్తి లేస్ వచ్చేసింది. షైనీ ఫ్యాబ్రిక్ అండి, చాలా చాలా బాగుంది. జస్ట్ థర్టీన్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్గా ఉందండి సాయిఅమృత కలెక్షన్స్లో. నెక్స్ట్ వచ్చేసి మీకు ఆలియా ఆలియా కట్ అండి. చాలా చాలా బాగుంది. క్వాలిటీ అయితే చాలా ప్రీమియం క్వాలిటీ వచ్చేసింది. ఇది వచ్చేసి బ్రాండెడ్ టాప్స్ అండి. అండ్ హ్యాండ్స్ వచ్చేసి మీకు త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేసాయి. హ్యాండ్స్ దగ్గర మాత్రమే మీకు ఇలా ఫ్రిల్స్ లాగా డిజైన్ వస్తుంది.
అండ్ ఇక్కడ వచ్చేసి మీకు బోర్డర్లా వచ్చేస్తుంది. అండ్ నెక్ ప్యాటర్న్ అంతా మీకు ఎంబ్రాయిడరీ వస్తుందండి. వీ నెక్ మోడల్లో వచ్చేసి Alia cut and three fourth hands. మీకు ఇక్కడ ఇదంతా ఫ్రిల్స్లా ఇదంతా ఫ్రిల్స్ డిజైన్ వచ్చేస్తుంది. అండ్ విత్ ఫ్లోరల్ డిజైన్ అండి. యాష్ కలర్ పైన maroon colour and pink colour combination, green colour కాంబినేషన్తో మీకు కట్లా వస్తుందండి. ఇక్కడ వచ్చేసి చాలా చాలా క్వాలిటీ అయితే చాలా బాగుందండి. Shiny fabric with soft rayon colour combination కానీ చాలా బాగుంటుంది. అలానే మీకు వచ్చేసి బాటమ్ పార్ట్ వచ్చేసి విత్ ఎలాస్టిక్ షైనింగ్ ఫ్యాబ్రిక్తో ప్లాజో సెట్ లా వచ్చేసిందండి. సెమీ ప్లాజో లాగా మీకు కింద డౌన్ పార్ట్ వచ్చేసి కోటాపత్తి లేస్ ఇచ్చేసారు. అండ్ అలానే చున్నీ వచ్చేసి బ్రౌన్ కలర్ చున్నీ అండి. డార్క్ బ్రౌన్ కలర్ బాటమ్ ఏది ఉందో అది వచ్చేసింది. విత్ లేస్ లాగా వచ్చేసిందండి, కోటాపత్తి లేస్. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు బోర్డర్లా ఇచ్చేసారు, టాప్లో ఉన్న బార్డరు. జస్ట్ ఇది వచ్చేసి మీకు థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. మీకు కానీ నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. స్క్రీన్ నెక్స్ట్ వచ్చేసి మీకు ఆలియా కట్లోనే navy blue colour with cream colour combination అండి. లైట్ యాష్ కలర్లా ఉంది. నెక్ వచ్చేసి వీ నెక్ వస్తుంది. చాలా చాలా క్వాలిటీ బాగుందండి. రోజ్ మరీ వాళ్ళది బ్రాండ్ వచ్చేసి చాలా బాగుంది. మీకు నెక్ ప్యాటర్న్ అంతా ఇలా వర్క్ వచ్చేస్తుంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి మీకు హ్యాండ్స్ దగ్గర కూడా మీకు సీక్వెన్స్తో వర్క్ వచ్చేసిందండి. Three fourth hands with floral design అండి. చాలా చాలా బాగుంది. క్వాలిటీ కానీ షైనింగ్ కానీ ఫ్యాబ్రిక్ లైట్ వెయిట్ ఉంది. ఎంబ్రాయిడరీ అయితే చాలా లుక్ బాగా వచ్చేసిందండి. చాలా చాలా బాగుంది. ఆలియా కట్ వచ్చేస్తుంది, అంబ్రిల్లా కనిపిస్తుంది, సైడ్ కట్ వస్తుంది. అలానే మీకు వచ్చేసి సెమీ పటియాలా వస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఫైన్గా ఉందండి. అండ్ మీకు వచ్చేసి లెగ్స్ దగ్గర డౌన్ పార్ట్లో ఇలా లెగ్ లేస్లా ఇచ్చేసారు. గోల్డ్ కలర్ కోటాపత్తి లేస్ వచ్చేసింది. చాలా షైనీగా ఉంది, సాఫ్ట్గా ఉంది. షిఫాన్ ఫ్యాబ్రిక్లో చున్నీ వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి చాలా బాగుందండి క్వాలిటీ. జస్ట్ థర్టీన్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్గా. పీస్ సెట్ వచ్చేసి మీకు బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. నెక్ ప్యాటర్న్ అంతా మీకు ఇలా లీఫ్ నెక్ వచ్చేసింది. నెక్ దగ్గర మీకు వర్క్ కూడా వచ్చేస్తుంది. అలానే ఇక్కడ వచ్చేసి మీకు హిప్ దగ్గర మగ్గం వర్క్ వస్తుందండి. ఇది వచ్చేసి బ్లాక్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఫ్లోరల్ డిజైన్ వచ్చేసిందండి. అంతా ఫ్లవర్స్ డిజైన్. అండ్ హ్యాండ్స్ వచ్చేసి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేసాయి. ఇది వచ్చేసి ఆలియా కట్ అండి. చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ షైనీగా ఉంది, ప్రీమియం క్వాలిటీ. అలానే మీకు బోటం వచ్చేసి మెరూన్ కలర్లో వచ్చేస్తుంది.
అండ్ చున్నీ వచ్చేసి టూ షేడ్స్లో వచ్చేసిందండి. కోటాపత్తి lace and black and red colour కాంబినేషన్లో వచ్చేసి. నెక్స్ట్ కలర్ వచ్చేసి పార్టీ వేర్ లాంగ్ ఫ్రాక్ అండి. ఇది వచ్చేసి వైడబ్ల్యూ బ్రాండ్లో వచ్చేసింది. ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది. హ్యాండ్స్కి వచ్చేసి గోల్డ్ గ్లిటరీలా కనిపిస్తుంది. అండ్ చాలా చాలా బాగుందండి. ఇదైతే గ్లిటర్ ఏమి మీకు రిమూవ్ అవ్వదు, చాలా బాగుంటుంది. విత్ ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది. ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్ అండి. Royal blue colour and light blue colour కాంబినేషన్లో మీకు డౌన్ పార్ట్ వచ్చేసి మీకు ఇట్లా వస్తుందండి, వర్క్లా కనిపిస్తుంది. చాలా చాలా క్వాలిటీ బాగుంటుందండి. జస్ట్ త్రిబుల్ నైన్కి అవైలబుల్గా ఉంది. మా కలెక్షన్ కానీ మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా వీడియోస్ అన్నీ నోటిఫికేషన్గా వచ్చేస్తాయి. Thanks for watching అండి. మీ సపోర్ట్ మాకు ఇలానే ఉండాలని కోరుకుంటున్నాం.